ప్రస్తుతం షర్మిల ఆంధ్రప్రదేశ్ PCC చీఫ్గా ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా. ఆమె ఏం మాట్లాడినా పెద్దగా వైరల్ అవ్వదు, పెద్దగా ఎవరు పట్టించుకోరు. అదే Jagan మీద ఒక విమర్శ చేసినా, Jagan మీద ఒక ట్వీట్ చేసినా మాత్రం అది బాగా వైరల్ అవుతుంది. అందుకే ఈ మధ్యన అప్పుడప్పుడు కాస్తంత Jagan మీద విమర్శలు తగ్గించినా మళ్ళీ ఒక్కొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఆవిడ ఏదో ఒక విమర్శ చేస్తూ ఉంటారు. తాజాగా ఎందుకు అసెంబ్లీకి వెళ్ళట్లేదు అనే దానికి సంబంధించి దమ్ముంటే అసెంబ్లీకి వెళ్ళాలి, దమ్ముంటే అసెంబ్లీలో కూర్చుని చర్చించాలి అనేది. ఇక దమ్ముల గురించి షర్మిల గారే మాట్లాడాలా అనేది వైసీపీ నేతలు చెప్తున్నమాట. మరి దమ్ముంటే తెలంగాణలో ఎందుకు గెలవలేకపోయారు సొంత పార్టీ పెట్టుకొని? దమ్ముంటే ఆంధ్రప్రదేశ్లో పోటీ చేసి కనీసం ఒక్క స్థానం కూడా ఎందుకు గెలవలేకపోయారు? కడపలో ఎంపీ స్థానంలో గెలుస్తారా లేదంటే పులివెందులకు గెలుస్తారా అని అందరూ ఆశ చూశారు. కనీసం డిపాజిట్లు కూడా ఎందుకు దక్కలేదు? అంటే అక్కడ దమ్ము ఏమైంది? అంటే షర్మిల గారు కూడా జగన్మోహన్ రెడ్డి దమ్ము గురించి మాట్లాడుతున్నారా అనేది వైసీపీ నాయకులు చెప్తున్నమాట. ఇక్కడ దమ్ములు కూడా ఎందుకు? దమ్ములు, ఊడుపులు, కోతలు ఇవన్నీ ఎందుకు? ఆవిడ మాట్లాడాలనుకున్నవి సూపర్ 6 పథకాల గురించి. ఆవిడ కూడా ప్రతిపక్షంలోనే ఉన్నారు, అధికార పక్షాన్ని ప్రశ్నించవచ్చు. మధ్యలో జగన్మోహన్ రెడ్డి దమ్ము గురించి మాట్లాడడం ఎందుకు అనేది వైసీపీ నేతలకు మండిపోతుంది ఇక్కడ. అది కూడా ట్విట్టర్ వేదికగా. ఎందుకంటే Jagan ని ప్రశ్నించకపోతే, Jagan విషయంలో మాట్లాడకపోతే ఆవిడ పెట్టే ట్వీట్కి వాల్యూ ఉండదు, ఆవిడ మాట్లాడే మాటని ఏ ఛానల్లో చూపించదు. అందుకని మధ్యలో Jagan దమ్ము గురించి మాట్లాడడం. ఇక్కడ దమ్ముల గురించి మాట్లాడుకుంటే ఆవిడ దమ్ము ఏమైంది అనేది ప్రశ్నించేవాడు కూడా ఎవడో లేకపోవడం. ఎందుకంటే వైసీపీ నాయకులు కూడా ఈ మధ్యన ఎందుకు లేవడం, అనవసరంగా కెలికి ఆమెకు అయిపోవడం అని చెప్పి సైలెంట్గా ఉంటున్నారు. అక్కడ ఆమె ప్రశ్నించాల్సిన ఇది ఎవరిని? అధికారంలో ఉన్నది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారు. ఇప్పుడు అధికారంలో ఉంది Chandrababu నాయుడు గారు, లేదంటే Pawan కళ్యాణ్ గారు, లేదంటే భారతీయ జనతా పార్టీ. ఆ మూడు పార్టీల్ని ప్రశ్నించాలి. మీ సూపర్ 6 హామీలు ఏమైనా ఎప్పుడు చేస్తారని చెప్పి నిలదీయాలి. అవసరమైతే ధర్నాలు చేయాలి, దీక్షలు చేయాలి, నిరసనలు చేయాలి, రాస్తారోకాలు చేయాలి. ఇవేమీ ఉండవు. ఈ మధ్యన ట్విట్టర్ ఒకటి ఫ్యాషన్ అయిపోయింది అందరికీ, అన్ని పార్టీలకు కూడా. ఆ ట్విట్టర్ ఎవరు చూస్తాడు? ఆ ఎక్స్ వేదికగా ఎవరు చూస్తారు? గ్రౌండ్ లెవెల్లో మనకు కావాల్సింది మళ్ళీ గ్రామీణ ప్రాంత ఓటు బ్యాంకు. గ్రామీణ ప్రాంతాల్లో ఎవడైనా ట్విట్టర్ వాడతాడా? ఎక్స్ వాడతాడా ఎవడైనా? ఏ టీవీలు చూస్తారు? ఇంకా కొంతమంది ఇప్పుడు రేడియోలు వింటున్నారు. అది మాట్లాడితే ఒక పోస్ట్ చేశాడు. మన మీడియాకు కూడా ఏంటంటే ఆ పోస్ట్ కూడా తీసుకొని ఒక వార్త చేసేస్తాం. అది వాళ్ళకి ఇచ్చిన అద్భుతమైన వెసులుబాటు మీడియా. వాళ్ళు హ్యాపీగా ఇంట్లో కూర్చుని ఏసీ గదిలో కూర్చొని ఒక పోస్ట్ పెట్టేస్తే దాన్ని ఇమీడియట్గా స్క్రోలింగ్ లేసేసి, బ్రేకింగ్ లేసేసి, దాని మీద ఫోన్లు తీసేసుకొని దాని మీద లైవ్లు నడిపేస్తాం గంటలు గంటలు. వాళ్ళు పెట్టిన 4 లైన్లకు 4 రోజులు వార్త ఫుటేజ్ ఇచ్చేస్తాం, వాళ్ళకి హ్యాపీ అనమాట. ఇప్పుడు అదే జగన్మోహన్ రెడ్డి దమ్ము గురించి, జగన్మోహన్ రెడ్డి దమ్ముంటే అసెంబ్లీకి వెళ్ళాలి. మరి జగన్మోహన్ రెడ్డి దమ్ముంటే అసెంబ్లీకి వెళ్ళాలంటే జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా ఇవ్వండి దమ్ముంటే అని చెప్పి Chandrababu గారిని అడగచ్చు కదా. అది అడగరు, దాని గురించి మాట్లాడరు. ఇక్కడ దమ్ముల గురించి మాట్లాడుతున్నారు, దమ్ముల గురించి పోస్టులు పెడుతున్నారు. ఇప్పుడు ఇదే వైసీపీలో సోషల్ మీడియాలో బాగా ఈవిడ పెట్టిన పోస్ట్ అయితే చర్చ నడుస్తోంది.